జిల్లా ఇమాంపేట SC బాలికల గురుకుల పాఠశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వైష్ణవి, 10వ తరగతి చదువుతున్న అస్మితల వరుస ఆత్మహత్యలపై అనేక అనుమానాలు వస్తున్నాయి. పాఠశాలలో గతంలో భోజనంలో పురుగులు వస్తున్నాయి, నాణ్యత లేదని ప్రశ్నించిన విద్యార్థులను టార్గెట్ చేయడం వల్లనే ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా అనుమానాలు వస్తున్నాయి. తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక వారం రోజుల్లోనే ఒకే పాఠశాలలో చదువుతున్న ఇద్దరు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకోవడం గల కారణాలను పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి. విద్యార్థులు పాఠశాలలో మానసిక ఒత్తిడి చేయడం వల్లనే ఆత్మహత్య చేసుకున్నారు. జిల్లా యంత్రాంగం ప్రిన్సిపాల్ను నామమాత్రంగా సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటున్నారు తప్ప పూర్తి స్థాయిలో విచారణ జరిపించడం లేదని అన్నారు. పాఠశాలలో గత 10 సంవత్సరాలుగా ఎలాంటి కౌన్సిలింగ్ పూర్తి స్థాయిలో ఇవ్వకుండా నేడు విద్యార్థులకు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తున్నామని ప్రచారం చేస్తున్నారు తప్ప దానిలో వాస్తవం లేదని అన్నారు. తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని అన్నారు.
గురుకుల పాఠశాలలో వరుస ఆత్మహత్యలు వైష్ణవి, అస్మితలవి ఇవి ఆత్మహత్యలుగా మేము భావించట్లేదు. దీని వెనక అనేక అనుమానాలు ఉన్నట్టుగా మా కళ్ళ ముందు కనపడతా ఉంది. తను ఏదైతే వైష్ణవి ఆత్మహత్య చేసుకుందని చెప్పి పోలీసుల పర్యవేక్షణలోనే తన కుటుంబ సభ్యులకు తెలియకుండా పోస్ట్మార్టం చేయడం అంటే ఇంతకంటే ఇంకా అనుమానం ఏదీ లేదు. దీనికి సంబంధించినటువంటి హత్యగానే మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ ఈ పాఠశాల ఏర్పాటు కానించి ఎన్నిసార్లు కౌన్సిలింగ్ ఇచ్చారో ఒకసారి తేల్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ 20 మందికో 40 మందికో ఇస్తున్నామని చెప్తా ఉన్నారు, కానీ ఎలాంటి కౌన్సిలింగ్ ఈ పాఠశాలలో జరగట్లేదు అనేది వాస్తవం. దీని మూలంగా విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వకపోవడము, ఇలాంటి జరగకపోవడం వలన ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వైష్ణవి కావచ్చు, సంబంధించినటువంటి ఆస్మితలు కావచ్చు, ఇంకా అనేక మంది పిల్లలకు కూడా సంబంధించిన ఈ పాఠశాలలో 6th class పిల్లలకి సంబంధించినటువంటి 24 గంటల నొప్పికి సంబంధించిన ఆపరేషన్లు అనేక మంది జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ దీనికి సంబంధించినటువంటి దాంట్లో కౌన్సిలింగ్కు ఇస్తున్న వాళ్ళ దాంట్లో ఎక్కడ కూడా ఇచ్చినట్టు లేదు. ఇచ్చినట్టుగా ఉంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టినట్టు ఉంటే పిల్లలకు సంబంధించినటువంటి విషయాలని తల్లిదండ్రులకు చెప్పినప్పుడు బెదిరించినటువంటి ధోరణి పాఠశాలలో ఉండడం మూలంగానే ఈ విషయాలు ఈరోజు ఈ సంఘటన జరిగినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ను కూడా పూర్తి స్థాయిలో నెలకు ఒకసారి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా సంఘటన జరిగింది కాబట్టి ఇలా నామమాత్రానికి మాత్రమే ఈ కౌన్సిలింగ్ ఏర్పాటు చేసినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. సంబంధించినటువంటి అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంబంధించిన ఆర్సీఓ పైన కూడా ఈరోజు చర్యలు తీసుకోవాలి. కేవలం ఇలా ప్రిన్సిపాల్ పైనే నామమాత్రంగా సస్పెండ్ చేసినామని చెప్పి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సంబంధించినటువంటి ఆ కుటుంబాలకు ఎగ్జిక్యూషన్ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ కూడా ఆ రోజు మాట్లాడి వెళ్ళినాడు. కానీ నేటి కూడా ఎలాంటి ఎగ్జిక్యూషన్ ఇస్తున్నామని చెప్పి ఇప్పటి వరకు కూడా ప్రకటన ఇవ్వకపోవడం అనేది మాకు అనేక అనుమానాలు ఏర్పడుతున్నాయి. తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తాం.